హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ వచ్చేసి night to early morning friends. So ఇప్పుడు నైట్ నేను ఏం చేస్తున్నాను, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఏముంటుంది నా రొటీన్ అనేది ఈ వ్లాగ్లో అయితే మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. మొదటి నుంచి చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా నైట్ డిన్నర్ అంతా తినేసిన తర్వాత, కంప్లీట్ అయిపోయిన తర్వాత అంట్లన్నీ పడతాయి కదా ఫ్రెండ్స్. మంచిగా శుభ్రంగా అన్నీ కడిగేసుకొని గ్యాస్ కట్ట అంతా క్లీన్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి, నేను ఇక్కడైతే అదే చేస్తున్నాను ఫ్రెండ్స్. మంచిగా మరకలు అన్నీ పడింటే మొత్తానికి చిన్న క్లాత్ తీసుకొని మంచిగా శుభ్రంగా అయితే తుడుచుకుంటున్నాను ఫ్రెండ్స్. స్టవ్ అవి నైట్ పండుకునేటప్పుడు కనుక మనం ఇలా మంచిగా చేసేసుకొని కానీ పండుకుంటే ఎర్లీ మార్నింగ్ కిచెన్లోకి వచ్చి చూస్తే చాలా నీట్గా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మా చుట్టుపక్కల డిస్టర్బెన్స్గా ఉంది ఫ్రెండ్స్. అస్సలు వాయిస్ ఓవర్ ఇస్తుంటే చాలా డిస్టర్బెన్స్గా ఉంది. ఇంకా వీడియోస్ ఇంకా అప్లోడ్ చేయాలి కదా, తప్పదనేసి కిటికీలు డోర్లు అన్నీ క్లోజ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఏవైనా మీకు చప్పుళ్ళు కనుక వినిపిస్తే ప్లీజ్ ఫ్రెండ్స్ ఏమనుకోవద్దండి, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మంచిగా అయితే గ్యాస్ కట్ట మొత్తాన్ని శుభ్రంగా తుడుస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంది కదా. స్టవ్ అయితే తల తల మెరిసిపోతుంది ఫ్రెండ్స్. ఇలా ఉంటే మనకి ఎంత హ్యాపీనో కదా ఒక ఇంటి ఇల్లాలకి, ఆడవాళ్ళకి మనకు. చూడండి నైట్ ఫ్రెండ్స్, ఇదైతే night vlogs friends. Night to early morning ఏముంది నా రొటీన్ అనేది ఈ వీడియోలో మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. నా వీడియోస్ చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్, ఎంజాయ్ చేయండి. అలాగే నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, 2 టైమ్స్ క్లీన్ చేశాను, ఇది మళ్ళీ మూడోసారి ఫ్రెండ్స్. అప్పటికి క్లీన్ అవుతుంది. అంటే బాగా సబ్బు మరకలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, సబ్బుతో కట్టని కొంచెం స్క్రబ్తో అనేసుకొని తర్వాత క్లాత్తో అంటాం కాబట్టి కొంచెం ఆ సబ్బుది పోయేంత వరకు తుడుస్తాను ఫ్రెండ్స్ మంచిగా ఒక 3 టైమ్స్. చూడండి, నీట్గా అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి బండలు ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా, గ్యాస్ కట్ట అయిపోయింది ఫ్రెండ్స్. అక్కడితో మొత్తం కిచెన్ టాప్ కౌంటర్ టాప్ అంతా స్టవ్ శుభ్రంగా అయితే తుడిచేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు సామాన్లు ఫ్రెండ్స్, ఇక్కడ అంట్లు చూడండి ఎన్ని పన్నాయో. అక్కడ నేను అదే చెప్తున్నాను ఫ్రెండ్స్, తరగని పనులు ఫ్రెండ్స్, ఇల్లాలివి పనులు అనేటివి ఎప్పుడు సామాన్లు పడుతూనే ఉంటాయి, కడుగుతూనే ఉండాలి, కట్టలు క్లీన్ చేసుకుంటూనే ఉండాలి, మాప్ పెడుతూనే ఉండాలి. డైలీ రొటీన్ ఫ్రెండ్స్ ఇవి. కాబట్టి తరగని పనులు మనకి చేస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. సో నేను అక్కడ మంచిగా సామాన్లు అయితే కడుగుతున్నాను ఫ్రెండ్స్. అప్పటికే నడుము అయితే పట్టేసింది ఫ్రెండ్స్. నాకు 2 సిజరీన్లు అయినాయి ఫ్రెండ్స్, అందుకే బ్యాక్ పెయిన్ ఖచ్చితంగా వస్తుంది. వచ్చినా కూడా ఇంకా అలాగే కొద్దిసేపు ఇంకా అవన్నీ తోమేసి తర్వాత పోయి రెస్ట్ తీసుకుందాం అనేసి తోముతూ ఉంటాను ఫ్రెండ్స్. చూడండి అక్కడ శుభ్రంగా అయితే కడిగేసి అన్నీ బోర్లించుకుంటున్నా ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో నా కిచెన్ అయితే. నాకున్నంతలో నేను ఇలా సర్దుకున్నాను ఫ్రెండ్స్. చూడండి స్టవ్ కూడా ఎంత నీట్గా ఉందో కదా. చూడండి స్టీల్ స్టవ్ కాబట్టి చాలా బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్ అస్సలు. చూడండి కట్ట కౌంటర్ టాప్ చూడండి ఒకసారి. ఇలా కనుక మనకి నీట్గా కిచెన్ ఉంటే ఎంత హ్యాపీనో కదా ఫ్రెండ్స్. ఎర్లీ మార్నింగ్ కిచెన్లోకి వచ్చామంటే చూస్తే చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఉంటే ప్రశాంతంగా మనం కిచెన్లో వర్క్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ సామాన్లు కూడా అయిపోవస్తున్నాయి ఫ్రెండ్స్, ఇంకా కొన్ని ఉన్నాయి, అవన్నీ కడిగేసుకుంటే. అక్కడ నేను అదే చెప్తున్నాను ఫ్రెండ్స్, బ్యాక్ పెయిన్ వచ్చింది నాకు, అంత నొప్పి లేసింది అసలు. ఇలా వంగడానికి రావడం లేదు ఫ్రెండ్స్. నడుమునైతే ఇట్లా స్ట్రైట్ నీళ్ళుకోపోయినాను బ్యాక్. కొద్దిసేపు అలా పోయి రిలాక్స్ చేసుకుంటే ఇంకా అయిపోతుంది ఫ్రెండ్స్. కానీ అలా పోయి ఇంకా అడ్డం పడదాం అనుకునేసరికి మళ్ళీ ఒక పని గుర్తొచ్చింది ఫ్రెండ్స్. బట్టలన్నీ పొద్దున వాషింగ్ మిషన్కి ఉండేవన్నీ వేసినాను ఫ్రెండ్స్, అన్నీ పడినాయి. అవి అలానే ఉంటే మళ్ళీ అలానే అవుతాయి అనేసి మంచిగా అయితే ఫోల్డింగ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అక్కడ బట్టలన్నీ మడత పెట్టేసుకొని ఎవరి బట్టలు వాళ్ళకి అక్కడ కబోర్డ్లో అయితే సర్దేస్తే ఇక్కడితో ఈ పని అయిపోతుంది ఫ్రెండ్స్ నైట్. చూడండి మనకి తప్పని పనులు కదా ఫ్రెండ్స్, ఇంటి ఇల్లాలకి ఇవన్నీ బట్టలు మడత పెట్టాలి, ఎవరి బట్టలు వాళ్ళకి నీట్గా సర్ది పెట్టాలి, వాళ్ళకి ఏది దొరకకుండా ఉండేలాగా మంచిగా సర్దాలి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ అన్ని బట్టలు అయితే మడత పెట్టేశాను సపరేట్ అని, నా డ్రెస్సులు సపరేటు, నైటీలు సపరేటు, టవాల్స్, పిల్లలు బట్టలు, డైలీ వేరు అన్నీ చూడండి ఎన్ని అయినాయి. వాటన్నిటిని సర్దేస్తే ఇక్కడితో నైట్ పని అయితే ఫినిష్ అవుతుంది ఫ్రెండ్స్. నా ఛానల్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా ఫ్రెండ్స్ మీకు మంచిగా నచ్చే విధంగానే వీడియోస్ తీస్తాను, నా డైలీ రొటీన్స్. అప్పుడే తినేసాం ఫ్రెండ్స్ అనేసి చెప్తున్నాను. అక్కడ డిన్నర్ అయితే అప్పుడే కంప్లీట్ అయిపోయింది అనేసి. ఇదైతే గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇది మార్నింగ్ సెషన్ ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా నైట్ టు ఎర్లీ మార్నింగ్ నా వ్లాగ్ ఏంటుందో అనేసి. సో మార్నింగ్ అయితే ఇంక పొద్దున్నే లేచేసాను. ఇక్కడైతే మంచిగా చెత్తలు అయితే ఊడ్చుకుంటున్నాను ఫ్రెండ్స్. కసు ఊడ్చుకొని తర్వాత ఇంక మాప్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఇక్కడైతే మంచిగా అయితే చెత్త అయితే ఊడుస్తున్నాను ఫ్రెండ్స్. నేను డే బై డే పెడతాను కాబట్టి చాలా నీట్గానే ఉంటాయి ఫ్రెండ్స్ బండలు అయితే. చూడడానికి ఇల్లు కూడా చాలా షైనింగ్గా అనిపిస్తుంది. ఇక్కడ మొత్తం బయట వరకు వచ్చేసాను ఫ్రెండ్స్ ఊడుస్తూ. చూడండి ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మనము కిచెన్లోకి అయితే వెళ్ళి వంట పని చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఇంకా స్టెప్స్ కూడా ఊడుస్తున్నాను ఫ్రెండ్స్. డే బై డే అలా ఊడుస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎక్కేటప్పుడు దిగేటప్పుడు మట్టి అలా పడుతుంది కదా ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఎప్పటికప్పుడు అక్కడ కింద వరకు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. కింద నుంచి అయితే ఇంకా వాళ్ళు క్లీన్ చేసుకుంటారు ఫ్రెండ్స్, కింద ఉండే ఓనర్స్ వాళ్ళు. చూడండి ఇక్కడైతే ఎంత ఎర్లీ మార్నింగ్ చూడండి కసంతా ఊడ్చిన తర్వాత కిచెన్లో వచ్చి మీకు నైట్ చూపించాను కదా ఫ్రెండ్స్ మొత్తము. ఇక్కడ చూడండి ఎంత బాగుందో కదా. ఆ సామాన్లన్నీ మార్నింగే లేసేసి అన్నీ ఎక్కడొక్కడ సర్దేసాను ఫ్రెండ్స్. ఆ వీడియో అయితే షూట్ చేయలేదు. ఇక్కడ ఇంకా పిల్లలకైతే నీళ్ళు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చేసారు కాబట్టి మంచిగా ఇంకా లేటుగానే లేసేసి ఇంకా స్నానాలు అవి ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా ఏం హడావుడి అయితే ఉండదు. సో చాలా నిదానంగా చేసుకోవచ్చు పనులు. ఇంకా యాజ్ యూజువల్ మా ఆయన డ్యూటీ ఎప్పుడంటే అప్పుడు ఇంకా నేను ఏదైనా మళ్ళీ చేయడము, మధ్యాహ్నానికి వేడివేడిగా కానీ నైట్ అంటే కానీ క్యారెట్ చేసి కట్టడము అలా ఉంటుంది. సో ఇక్కడైతే పిల్లలకి నీళ్ళు అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు మార్నింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకేదైనా ఇంకా సెలవులు అలా ఉన్నాయి పిల్లలకి అంటే టిఫిన్ కూడా చాలా లేట్ తింటాం కాబట్టి అది ఇంకా ఏది ఇంకా తొందరపడకుండా ఏదో అనుకొని మంచిగా చేసేసుకొని అయితే తింటాం ఫ్రెండ్స్. అంత టెన్షన్ అయితే ఏముండదు. సో ఈరోజు వచ్చేసి ఇంకా మంచిగా రైస్ పెట్టేసుకొని దాంట్లోకి టమాటా చట్నీ చేద్దామని ఉన్నాను ఫ్రెండ్స్. అసలు రోజు ఇంకా రొట్టె కాయగూర తింటున్నాం కాబట్టి ఈరోజు రైస్ తిందాము. మార్నింగ్ అంటే అంత మార్నింగ్ ఏం తినం ఫ్రెండ్స్ అసలు. హాలిడేస్ అంటే ఇంకా లేట్గానే తింటాం కాబట్టి పొద్దున కాఫీ బిస్కెట్స్ తీసుకున్నాము. గుడ్డే బిస్కెట్ అద్దుకొని మంచిగా తిన్నాం కాబట్టి ఇంకా మంచిగా రైసు దాంట్లోకి టమాటా చట్నీ ఫ్రెండ్స్. టమాటా గుజ్జు అంటాం మా సైడ్ అయితే. టమాటాలతో మంచిగా గుజ్జు చేసుకున్నాం అనుకోండి సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. అసలు వేడి వేడిగా అన్నంలోకి మంచిగా నెయ్యి వేసుకొని అందులోకి టమాటా గుజ్జు వేసుకొని బాగా కలుపుకున్నాం అనుకో బాగుంటుంది ఫ్రెండ్స్. అక్కడ చూడండి ఫ్రెండ్స్, అసలు ఆ గిన్నె పడింది ఫ్రెండ్స్. ఎంత సౌండ్ వచ్చిందంటే వెంటనే పట్టుకున్నా అది ఆగకుండా పడిపోయింది ఫ్రెండ్స్. అసలు చెవులు చిల్లులు పడేలాగా శబ్దమైంది ఇంక అస్సలు. ఇంకా అక్కడైతే మంచిగా బియ్యాన్ని అయితే శుభ్రంగా చెరుక్కొని వచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఒక మంచిగా 2 టైమ్స్ కడిగేసి అక్కడ రైస్ పెట్టేసుకుంటే రైస్ అయిపోతుంది. అందులోకి కాంబినేషన్ వచ్చేసి టమాటా గుజ్జు అయితే తయారు చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా అక్కడ నీళ్ళు కూడా హీట్ అయిపోతున్నాయి పిల్లలకి చూడండి ఫ్రెండ్స్. సో మనకి ఆడవాళ్ళకి తప్పని పనులు కదా ఫ్రెండ్స్. మార్నింగ్ టు నైట్ వరకు చేస్తూనే ఉంటాము. మనకు రెస్ట్ అంటూ అనేది ఉండదు. సండే అయినా రెస్ట్ ఉండదు, హాలిడేస్ అయినా రెస్ట్ ఉండదు. చూడండి పిల్లలకి సెలవులు అనేసి హాలిడేస్ వాళ్ళు ఏమైనా చక్కగా లేట్గా నిద్ర లేచేసి కూడా ఏమి ఉండవు పిల్లలకు కూడా పనులు, ఏం టెన్షన్ ఉండదు. మంచిగా స్కూల్కి పోవాలని టెన్షన్ ఉండదు. సో బాగుంటారు. కానీ మనకి మాత్రానికి పిల్లలకి ఏ టైంకి టైంకి ఫుడ్ పెట్టాలి కాబట్టి మార్నింగు ఆఫ్టర్నూన్ ఇవైతే తప్పని పనులు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఒక ఇల్లాలు చాలా ఓపిక తెచ్చుకొని మనం చేయాలి ఫ్రెండ్స్, ఈ పనులు తప్పవు. సో ఇక్కడైతే మంచిగా రైస్ కుక్కర్ అయితే పెట్టేశాను, సాల్ట్ వేసేసాను, ఇంకా ఆన్ చేసేసాను ఫ్రెండ్స్ బటన్ అయితే. అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఓవరాల్గా అయితే కిచెన్ చూపిస్తున్నాను, ఎంత నీట్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ మా పాప అయితే మార్నింగ్ చదువుకుంటుంది ఫ్రెండ్స్. రివిజన్ చేయమా అట్లా ఖాళీగా అయితే ఉంటే మళ్ళీ మర్చిపోతారు అంతా అనేసి చెప్తే సైన్స్ సబ్జెక్ట్ తీసుకొని ఒక లెసన్లోని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అయితే చదువుకుంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇంకా నేను రైస్ పెట్టేశాను కాబట్టి ఇంకా టమాటా చట్నీ చేసేస్తే టమాటా గుజ్జు ఇంకా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇదే మా ఈరోజు మార్నింగ్ వచ్చేసి టిఫిన్ మంచిగా రైస్ టమాటా గుజ్జు అయితే తయారు చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే నొక్కండి. అలా నొక్కడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే చేరుతుంది.
మొదటిసారిగానే నా వీడియోని మీరు ఫస్ట్గానే చూడొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ టమాటాలు అయితే చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇంకా టమాటా గుజ్జు అయితే రెడీ చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసేసి ఆయిల్ వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. టమాటా చట్నీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టమాటా గుజ్జు అయితే మంచిగా వేడివేడిగా రైస్లోకి మంచిగా నెయ్యి కలుపుకొని కనుక ఈ టమాటా చట్నీ తిన్నామనుకో చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది టమాటా చట్నీని చపాతీలోకి కూడా తినొచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. టమాటా గుజ్జు మంచిగా చపాతీ పక్కన పెట్టుకున్నాం అనుకోండి, వేడి వేడి చపాతీ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో కాబట్టి అప్పుడప్పుడు ఇలా టమాటా గుజ్జు కూడా తయారు చేస్తుంటాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి ఇంక ఇదే. అక్కడ పసుపు కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నేను ఎప్పుడైపోతే అప్పుడే వేసుకుంటాను కాబట్టి అయిపోయిన వెంటనే అప్పుడు వేసుకుంటాను ఫ్రెండ్స్. క్లీన్ మొత్తం డబ్బాలోది క్లీన్ అయిపోవాలన్నమాట. ఆ తర్వాతే మళ్ళీ కొత్త ప్యాకెట్ ఓపెన్ చేసి ఆ డబ్బాలో ఫుల్ఫిల్ అయితే చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇక్కడైతే పసుపు వేసేసుకున్నాను. ఇంకా అందులోకి పసుపు, కారము, ఎండు కొబ్బరి పొడి వేసేసుకొని లో ఫ్లేమ్లో చిన్నగా మంట పెట్టేసి మగ్గనిచ్చుకుంటే అక్కడ ఇంకా మంచిగా టమాటా గుజ్జు కూడా తయారైపోతుంది ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంట్లో వేడి వేడిగా అన్నం టమాటా గుజ్జు అయితే ప్రిపరేషన్ ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా ఏం చేసుకున్నారో నాకైతే ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయాలంటే ఖచ్చితంగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయచ్చు ఫ్రెండ్స్, లేకపోతే లేదు. కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా కారం, పసుపు, మంచిగా ఎండు కొబ్బరి పొడి వేస్తున్నాను ఫ్రెండ్స్. వాటిని వేసేసి మంచిగా కలిపేసుకొని మంచిగా సిమ్లో పెట్టేసి మగ్గేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అక్కడ మంచిగా కలుపుతున్నాను. టమాటా గుజ్జు అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, అక్కడ మంచిగా దగ్గర పడింది. ఇక్కడ మా పాప అయితే చెప్తుంది ఫ్రెండ్స్, మా మమ్మీ వీడియోస్ కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మా మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి అని చెప్తుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మా పాప అదే చెప్తుంది ఫ్రెండ్స్. అక్కడ ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.